Hello all, good morning.
Morning, good morning.
ఈరోజు నిద్ర లేచేటప్పటికి చాలా లేట్ అయిపోయింది. ఇంకెందుకు, త్వరగా లేచి రెడీ అయిపోదాం. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా బ్రష్ చేసి రెడీ అయితే అయిపోదాం. మా వైఫ్కి హెల్త్ బాగాలేదు, అందుకోసం అని చెప్పి ఆమెకు ఒక మంచి కోకోనట్ వాటర్ అయితే ఇచ్చిద్దాం.
Wonderful thought.
Final చిన్న బొక్క అయితే పడింది.
ఫెంటాస్టిక్.
ఎప్పుడు నిండుద్దో. ఫైనల్లీ ఒక గ్లాస్ నీళ్ళు అయితే వచ్చినాయి,
కంగ్రాచులేషన్స్.
ఇచ్చేద్దాం. నేను ఎటు తిరిగితే అటు తిరుగుతూ ఉంటాడు, నా వెనకాలే వస్తాడు, ఏదో ఒక పని చేస్తూనే ఉంటాడు.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఇదిగో మా నీ వాటర్. నా కొడుకు అస్సలు సైలెంట్గా అయితే ఉండడు. ఇంట్లో ఉన్న సామాన్లన్నీ కింద వేసి పాడు చేస్తాడు. ఒకసారి చూపిస్తా చూడండి.
షాక్ అయ్యావా?
ఎంత గోల గోల చేస్తాడు, ఇల్లంతా సౌండ్లు చేసుకుంటూ ఆ గిన్నెలన్నీ కింద పడేస్తాడు, ఆ డ్రాలన్నీ ఓపెన్ చేసేసి అన్ని కింద పడేస్తాడు. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది కదా, ఇంకా నో బ్రేక్ఫాస్ట్, డైరెక్ట్ లంచే.
భోంచేసావా?
అమ్మ బాబాయ్.
లంచ్లోకి బంగాళదుంప కూర, రైస్ అండ్ చారు కూడా. ఫైనల్లీ తింటమైతే అయిపోయింది. ఇంకా బయటికి వెళ్ళే టైం అవుతుంది. త్వరగా ఫ్రెష్ అయ్యి రెడీ అయిపోదాం. హలో ఆల్, నేను మీ ఈశ్వర్ సాయిని.
ఎవడ్రైనా?
ఇన్నాళ్ళుగా నా యూట్యూబ్ ఛానల్ నేను బ్లాగ్స్ అయితే చేయలేదు. ఇక్కడ నుంచి నేను బ్లాగ్స్ చేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను. ఏమన్నా అకేషన్కి వెళ్ళినా సరే, చిల్లీ పౌడర్ బిజినెస్ మీద గుంటూరు వెళ్ళినా సరే, ఏం చేసినా సరే మీకు చూపిద్దామని అయితే ఫిక్స్ అయ్యాను. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు త్వరగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you. నేనైతే రెడీ అయిపోయాను.
అరే నువ్వు బాగా డెవలప్ అయ్యావురా.
ఎక్కడికి వెళ్తున్నాను చెప్పలే కదా, ఇంకెక్కడికి వెళ్తా అండి. ఈరోజు arya సినిమా re release కదా, అక్కడికి వెళ్ళిపోతున్నాం. త్వరగా వెళ్ళి రచ్చ రచ్చ చేసేద్దాం. ఫైనల్లీ మనమైతే స్టార్ట్ అయిపోయాం, బండి మీద అయితే వెళ్ళిపోతున్నాం. ఫైనల్లీ థియేటర్కి అయితే వచ్చాం. ఇంటర్వెల్ అయితే వచ్చింది. ఇప్పుడు స్నాక్స్ కొనుక్కునే టైం.
కొంచెం గ్యాప్ ఇవ్వండి సార్, ఆకలేస్తోంది.
స్నాక్స్ అయితే తీసేసుకున్నాము.
హలో గైస్, మీ అందరికి ఒక షాకింగ్ న్యూస్ అయితే చెప్పబోతున్నాను. అదేంటంటే నేను జస్ట్ ఇప్పుడు ఇంటికి వచ్చాను. ఇంటికి రాగానే నా కొడుకు మా కుక్కను లోపలేసి తాళం వేసాడు, లాక్ చేసాడు.
అమ్మ బాబాయ్!
అంటే అది బటన్ ప్రెస్ చేసి లాక్ చేస్తే అది లాక్ అయిపోయింది. దాని కీస్ ఏమో లోపలే ఉన్నాయి. ఏం చేయాలో అర్థం కావట్లేదు. అది ఎంత తీసినా రావట్లేదు.
ఆవేశపడకు, ఏం చేయాలో ఆలోచించు.
ఇదిగోండి ఏం చేశాడు. అది ఏం చేసావురా నాన్న, తప్పు కదా ఇది. చూడు కీస్ ఏమో లోపల ఉన్నాయి. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎంత ఎన్ని పెట్టి తీసినా రావట్లేదు ఇది. వాడికి మళ్ళీ గోల చేస్తున్నాడు, మళ్ళీ గోల, మళ్ళీ ఇదో గోల వీడికి.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
అమ్మో ఇది ఇంత కట్టుకుంది, ఇది రావట్లేదు. నవ్వుతున్నాడు చూడు. అమ్మో రావట్లేదు మీది.
ఇలా ఇలా తిప్పి, ఇలా తిప్పనండి, ఇలా తిప్పి తొయ్యండి.
మన బాడీలో బ్రెయిన్ అనే పార్ట్ ఉంటదిరా, కొంచెం వాడండి, కొంచెం వాడండి, ఉంది కదా.
ఇంత పని చేసింది. రావట్లేదు నాన్న, రావట్లేదు. అయ్యి ఉండరా, తినిరా నానా. అమ్మా రావట్లేదు గాయస్, ఏం చేయాలో అర్థం కావట్లేదు. నాన్న 2 నిమిషాలు, 2 నిమిషాలు. మావాడు చూడండి సుత్తి అడిగితే ఏమిచ్చిందో.
నీ ప్లాన్ ఏంటి, నీ స్కీమ్స్ ఏంటి?
దీన్ని ఇచ్చి కొట్టాలంట, అవుతుందంటారా? నాన్న ఉంటున్నాను ఒక్క నిమిషం సైలెంట్గా. అస్సలు అబ్బే సైలెంట్గా ఉంటే రకమే కాదు ఈ మనిషి. ఏంది మా ఇది రావట్లేదు. అరే ఉండరా,
బాబోయ్, ఈ నసగడ ఎప్పుడే వచ్చాడేంటి?
వచ్చినాయా? వచ్చేసినాయి.
ఆ కింద పడింది తీసేసేయండి ఫస్ట్. ఇప్పుడు ఎంత పట్టాలిగా మన కాళ్ళ మీద తీసుకుంటాడు.
ఏ ఉండరా, ఏం మంచిరా, వాటర్ తీసురా, టెన్షన్ పెడతావు, పట్టుకోమ్మా,
నా బాధ నీకేం తెలుసుద్దిరా?
ఈ సెకలే వద్దనేది.
ఉండరా.
తీసుకో అటు లేకు లేక్ లేకు లేకు లేకు. ఇవేం చేస్తావు తీస్తావా? ఇవేం చేస్తావు తీస్తావా? తీ. అబ్బా వచ్చింది వచ్చింది. అలా చేసి అది లాక్ చేసావు door. Very good very good very good very good very very good.
ఏ ఆరోన్ ఇలా ఇవ్వండి, వాడిని సంకలు వేసుకుంటా.
అరే వచ్చేసింది వచ్చేసింది వచ్చేసింది, డోర్ డోర్ వచ్చేసింది.
అట్లుంటది మనతోని.
అబ్బా అనమ్మ ఫైనల్లీ డోర్ అయితే వచ్చేసింది.
ఆనా నువ్వు పైలవానా?
అమ్మమ్మ అనమ్మ దాదా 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 అమ్మ అమ్మ అమ్మ
తల్లి ఏమైందమ్మా, లోపల ఉండిపోయింది మా బంగారం,
అమ్మ లేదు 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 అమ్మ.
మా చిన్ని.
ఫైనల్లీ ఆ డోర్ అయితే వచ్చేసింది. మళ్ళీ వాడు తిన్నంగా ఉంటాడా? వాడు ఏం చేస్తున్నాడు? అదే డోర్ బొక్కలు ఏలు పెట్టి మళ్ళీ తీయడానికి ట్రై చేస్తున్నాడు.
ఛీ, ఏంద్ర బాబ్జీ ఇదే?
అమ్మా ఇంతకీ మీకు ఆ సినిమాకి వెళ్ళిన ఎక్స్పీరియన్స్ ఏంటో మీకు చెప్పలే కదా, ఇప్పుడు చెప్తాను వినండి. యాక్చువల్లీ నేను ఒక రీ రిలీజ్ సినిమాకి ఫస్ట్ టైం వెళ్తున్నా అండి. అండ్ అది నేల టికెట్లో కూడా ఫస్ట్ టైం చూస్తున్నా. I had really great experience అండి. మామూలుగా డ్యాన్స్ చేయలేదు, మీరు వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది ఎవరెవరు ఎట్లా డ్యాన్స్ చేశారు. అసలు చొక్కా విప్పుకొని ఎగురుతున్నారు కొంతమంది అమ్మాయిలు, ఇట్లా థియేటర్లో డ్యాన్స్ చేస్తారా అని చెప్పి నేనైతే అసలు షాక్ అయ్యాను వాళ్ళని చూసి, డ్యాన్స్ చేసిన వాళ్ళని చూసి. అసలు కొన్ని కొన్ని సీన్స్ అప్పుడైతే ఏదో పాత సినిమా చూసినా మళ్ళీ ఏదో కొత్త సినిమా చూసిన ఫీలే ఉంది నాకైతే. మా but I really enjoyed the movie. కానీ నేనైతే చాలా అలసిపోయాను ఈ డోర్ వల్ల. ఈ వీడియో మొత్తంలో నా హెయిర్ అయితే మెస్సి మెస్సిగా అయితే ఉంది, ప్లీజ్ ఇగ్నోర్ my hair. ఇంకా మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే త్వరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇది నా ఫస్ట్ వ్లాగ్ కదా, కొంచెం ఒక లైక్ చేస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. And thank you so much for supporting me.